తాళ్లరేవు మండల సిపిఎం పార్టీ కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు నాయకత్వంలో మండలంలో ప్రజలు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలపై తాళ్లరేవులో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్కి సిపిఎం పార్టీ తరపున వినతి పత్రం అందజేశారు. Kakinada జిల్లా తాళ్లరేవు మండలంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ మాధుర్లు స్పందిస్తూ తప్పనిసరిగా పరిశీలించి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. శాసనసభ్యులకు ఇచ్చిన వినతి పత్రంలో తాళ్లరేవు మండలంలోని శాంతిమూల, జి వేమవరం గ్రామాల్లో గత ప్రభుత్వాలు ఇచ్చిన అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వాలని, పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలోని తూర్పుపేట వద్ద గల the Korangi company భూములపై సమగ్ర విచారణ జరిపించి ఆ భూములను పేదలకు పంచాలని మరియు కొత్త కోరంగిలో ఉన్న సుమారు తొంభై ఎకరాల అసైన్డ్ భూములను లబ్ధిదారులు వారసులకు మరియు ఇతర పేదలకు పంచాలని మరియు పార్లమెంట్ సభ్యులకు ఇచ్చిన వినతి పత్రంలో ఉపాధి హామీ పనులకు పెండింగ్ వేతనాలు వెంటనే ఇప్పించాలని, కేంద్ర బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి దేశవ్యాప్తంగా జనాభా ప్రాతిపదికన రెండు లక్షల యాభై వేల కోట్ల నిధులు కేటాయించాలని, విద్యకు ఆరు శాతం నిధులు కేటాయించాలని, బడ్జెట్లో ఏపీ విభజన చట్టంలోని అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి నిధులు కేటాయించాలని, వైద్యానికి బడ్జెట్లో నిధులు పెంచాలని, ఎస్సీ సబ్ప్లాన్ చట్టం చేసి నిధులు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుప్పి అదృష్టదీపుడు, నేరేడుమిల్లి త్రిమూర్తులు, బీరా వెంకటేశ్వర్లు, మేకల గోపి, దడాల శ్రీనివాస్, డి అబ్బులు తదితరులు పాల్గొన్నారు.